హలో అండి, ఈరోజు మీ అటుకుల మిక్చర్ చేద్దాం. ముందు అటుకులు ఒక జల్లెడ గిన్నెలో వేసుకొని జల్లించాలి. అందులో ఏమన్నా నూక అట్లా ఉంటే బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు కావాలి దాంట్లోకి ఏమేమి కావాలో చూద్దాం. పప్పులు, శనక్కాయ పప్పులు, ఉప్పు, కారం, కరివేపాకు, 2 వెల్లుల్లి రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చా దంచి పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టి అందులో నూనె వేయాలి. నూనె హీట్ ఎక్కిన తర్వాత ముందు శనక్కాయ పప్పులు వేపుకుందాం. జల్లెడ గంట ఉంటే దాంట్లో వేయండి. 2 నిమిషాలు అట్లా అంటే వేగుతాయి. ఇప్పుడు పక్కన ఒక ప్లేట్లో వేసి పెట్టుకుందాం. మళ్ళీ మామూలు పప్పులు ఒక నిమిషం అట్లా వేగనివ్వాలి. మామూలు పప్పులు వేగాల్సిన పని లేదండి, ఊరికే వేసి తీసి సరిపోతుంది. అవి వేడికే పొంగుతవి. తీసి అన్నీ ఒక ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అదే నూనెలో కరివేపాకు వేగనిద్దాం. కరివేపాకు తీసి పక్కన వేసుకుందాం. ఇప్పుడు అటుకులు వేద్దాం. కొన్ని అటుకులు వేస్తే ఎన్ని అయినాయో చూడండి. అటుకులు తీసి ప్లేట్లో వేసుకుందాం. ఇంకొక ఓయి వేగనిద్దాం. ఈ అటుకులకు మిక్చర్కి కొంచెం నూనె ఎక్కువ పడుతుందండి, పీల్చుకుంటవి, అయినా బాగుంటవి. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తినే ఇవి స్నాక్స్ అండి.
ఇవి స్టోర్ చేసి పెట్టుకుంటే ఎన్ని రోజులైనా బాగుంటాయండి, ఫ్రెష్గానే ఉంటాయి. ఇప్పుడు అన్నీ తీసి ఆ ప్లేట్లో వేసుకుందాం. ఇప్పుడు అన్నీ కలిపి అన్నీ కొంచెం ఉప్పు వేయాలి. వెల్లుల్లి రెబ్బలు దంచుకున్నాం కదా, అది కూడా వేయాలి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేద్దాం. ఉప్పు కారం చూసుకొని వేసుకోండి. కారం వేసినాం. ఇప్పుడు అన్నీ ఆ వేడి మీదనే ఉప్పు కారం వెల్లుల్లి పడుతుందండి వాటికి. ఇప్పుడు అన్నీ ఒకసారి మిక్స్ చేద్దాం. అన్నీ బాగా కలిసేలాగా కలపాలి. కొంచెం కాలుతుంటుందండి, కొంచెం నిదానంగా కలపాలి. అంతా కలిసిందండి. ఇప్పుడు అన్నీ ఒక బౌల్లో వేసుకుందాం. అంతేనండి, ఈ అటుకులు మిక్చర్ రెడీ. ఈ వీడియో గిన మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎలా ఉన్నాయని కామెంట్ చేయండి. అంతేనండి.